ఇక అసెంబ్లీలో అధికారంలోకి వచ్చినటువంటి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీగా lok sabha స్థానాలను కైవసం తీసుకోవడానికి తీవ్రమైనటువంటి కృషి చేస్తా ఉంది. ఆ రకంగా కసరత్తు కూడా మొదలు పెడుతుంది. ఇంకోటి, అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాబట్టి lok sabha లో తమ సత్తాను చాటాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినటువంటి మెజార్టీని చూసి, వచ్చినటువంటి స్థానాలను బట్టి చూస్తే, ఎన్నికల్లో పోలైనటువంటి స్థానాలను చూస్తే పదిహేడులో పద పది నుంచి పన్నెండు స్థానాలు కూడా గెలుచుకునే అవకాశం ఉన్నది. కానీ ఇంకా మెరుగైనటువంటి ఫలితాల్లో ఇంకా ఎక్కువ స్థానాలను గెలుచుకోవాలి, ఆ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి దాని మీద కసరత్తు చేస్తూ కాంగ్రెస్ అయితే ఎక్కువ స్థానాలను కైవసం చేసుకోవడానికి ముందుకు వెళుతా ఉంది. బలమైన అభ్యర్థుల కోసం అన్వేషణ, పది నియోజకవర్గాలపై స్పష్టత ఉందంటున్నటువంటి పార్టీ వర్గాలు. ఇక ఆ స్థానాల్లో టికెట్లకు పోటీ. త్వరలో జరగనున్నటువంటి lok sabha ఎన్నికలపై రాష్ట్ర కాంగ్రెస్ దృష్టి సారించింది. వచ్చే ఫిబ్రవరి లేదా మార్చిలో నోటిఫికేషన్ వెలువడే అవకాశాలు ఉన్నటువంటి ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో నియోజకవర్గాల వారీగా పార్టీ ఇన్ఛార్జీలను రాష్ట్ర నాయకత్వం నియమించింది. కార్యాచరణ ప్రారంభించింది. బలమైనటువంటి అభ్యర్థుల కోసం అన్వేషణ అయితే ప్రారంభించింది. తెలంగాణ నుంచి lok sabha ఎన్నికల్లో పోటీ చేయాలని కోరుతూ అగ్రనేత సోనియా గాంధీకి పిసిసి తాజాగా లేఖ రాసింది. ఆమె సుముఖంగా ఉంటే పార్టీకి బలమైనటువంటి ఖమ్మం లేదా నల్గొండ వంటి నియోజకవర్గాల్లో బరిలో దింపాలన్నది పిసిసి యోచన. అయితే తెలంగాణలో ఆమె పోటీ చేసే విషయమై అధిష్టానం నుంచి ఎలాంటి సంకేత సంకేతాలు అయితే రాలేదు. ఆ మూడు స్థానాల్లో కొత్త అభ్యర్థులు, రాష్ట్రంలో మొత్తం పదిహేడు lok sabha స్థానాలు ఉండగా, నియోజకవర్గాలు, పార్లమెంట్ నియోజకవర్గాలు ఉండగా ఇప్పటికే పది స్థానాల్లో గెలిచే అవకాశం ఉంది. కానీ కీలకమైనటువంటి గెలిచే అవకాశాలు బలంగా ఉన్నటువంటి పది నియోజకవర్గాలు కాకుండా మరో మూడు నియోజకవర్గాలు కూడా పట్టును సాధించాలని వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తా ఉంది. ఇక అది అధిష్టానానికి సంబంధించినటువంటి సోనియా గాంధీ కానీ లేదా ప్రియాంక గాంధీని కానీ నల్గొండ పార్లమెంటు నుంచి పోటీ చేయాలని చూస్తా ఉన్నారట. ఖమ్మం లేదా నల్గొండ పార్లమెంటులో బరిలోకి దింపాలనే ఆలోచన కూడా చేస్తా ఉందట. దీంతో ఇంకా మరికొన్ని టికెట్లు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని భావన అయితే కలిగిస్తా ఉంది. పిసిసి అయితే ఆ ప్రతిపాదనను తీసుకొచ్చి అగ్రనేతలైనటువంటి సోనియా గాంధీ కానీ ప్రియాంక గాంధీ కానీ నల్గొండ నియోజకవర్గం నుంచి నల్గొండ పార్లమెంటు లేదా ఖమ్మం పార్లమెంటు నుంచి బరిలోకి దింపాలనే యోచన అయితే చేస్తా ఉన్నదట congress party. దీంతో అధిష్టానం నుంచి ఇప్పటివరకు అయితే ఎటువంటి సమాచారం లేకపోయినప్పటికీ, ఎటువంటి సంకేతాలు లేకపోయినప్పటికీ ప్రచారం మాత్రం విస్తృతంగా ఉంది. పిసిసి ఈ మేరకు మాత్రం వారికి ఆ తెలియజేయడం జరిగింది. దాంతో రెండు రాష్ట్రాల్లో కూడా ప్రభావం పడుతుంది, తెలుగు రాష్ట్రాల్లోనే అభిప్రాయం కూడా వస్తా ఉంది. ఇటు కర్ణాటక నుంచి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నటువంటి ఎన్నికలపై కూడా ఈ ప్రభావం పడనున్న అగ్రనేతలు ఇక్కడ నుంచి పోటీ చేయాలనే ఆలోచన అయితే చేస్తా ఉన్నారట. దానికి సంబంధించినటువంటి ప్రణాళిక సిద్ధం చేసుకుంది. మూడు స్థానాలపై ప్రధానంగా దృష్టిని సారించడం జరిగింది. ఇప్పుడు పది స్థానాలు అయితే క్లియర్ గా కనిపిస్తా ఉన్నాయి. congress party పది స్థానాల్లో గెలుచుకోవడానికి ఉన్నటువంటి పదిహేడు స్థానాల్లో మెజార్టీగా ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలను బట్టి, ఓటింగ్ శాతాన్ని బట్టి పది స్థానాలు ఈజీగా వచ్చే అవకాశం ఉంది. కానీ ఇంకా మరో మూడు అదనంగా గెలుపొందాలనేది వ్యూహాత్మకంగా ముందుకు కదులుతా ఉంది congress party. అక్కడ అవసరమైతే బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నేతలను తమ పార్టీలోకి చేర్చుకోవడానికి కూడా వ్యూహాలు రచిస్తా ఉందట. దానికి సంబంధించి బలమైనటువంటి అభ్యర్థులను బరిలోకి దింపాలనే యోచన కూడా విస్తృతంగా చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తా ఉంది. ఏదేమైనప్పటికీ congress party పూర్తిగా lok sabhaలపై అయితే గురిపెట్టింది. ఆలోపు ఆరు గ్యారంటీల ప్రకటన కూడా అమలు కూడా తీసుకొచ్చి ప్రజల మన్ననలు పొందాలని చూస్తా ఉంది.